ఈ వారం కుంభరాశివారికి గ్రహస్థితులు చక్కగా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని చోట్ల పరీక్షించే పరిస్థితులు కూడా కనిపిస్తాయి. మీ రాశి అధిపతి శని స్వస్థానంలో నీతిగా వ్యవహరించమని సూచిస్తుండగా, బుధుడు మీ ఆలోచనలను పదునుగా మార్చి పనితీరులో స్పష్టతను ఇస్తాడు. ఒకవైపు చంద్రుడు ఈ వారం మీ భావోద్వేగాలను నడిపిస్తూ ప్రతిరోజూ వేరే రంగులో అనుభవాలు ఇస్తాడు. ఈ గ్రహచలనాలన్నీ కలిపినప్పుడు కుంభరాశివారు ఈ వారం కొత్త నిర్ణయాలు, కొత్త మార్గాలు, కొత్త అవకాశాలు ఎదుర్కొంటారు. పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ. పద్దెనిమిది సమగ్ర ఫలితాలు, ఓవరాల్ వీక్లీ ఎనర్జీ. ఈ వారానికి ప్రధాన థీమ్ చిన్న ప్రయత్నం పెద్ద మార్పు. కుంభరాశివారు ఎప్పుడూ తాము నిర్ణయించిన పనిని సాధించడానికి ఒక ప్రత్యేకమైన దారిని కనుక్కుంటారు. ఈ వారం ఆ దారి మరింత స్పష్టంగా మారుతుంది. కొత్త ఆలోచనల రాక, అనుకున్న పనుల్లో పురోగతి, ఆర్థిక స్థితిలో చిన్న స్థిరీకరణ, ఆరోగ్యపరంగా జాగ్రత్త, కుటుంబంలో నిర్ణయాత్మక సమయం, ప్రేమ విషయాల్లో చిరునవ్వులు, చిన్న టెన్షన్లు, చదువులో ఫోకస్ పెరగడం. ఈ మొత్తం ప్రయాణంలో మీ మనసుకు శాంతి కావాలి. శాంతి ఉంటేనే శ్రేష్టమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మూడు ఉద్యోగం అండ్ వృత్తి ఫలితాలు. ఈ వారం మీ పని ఎలా ఉండబోతోంది? కుంభరాశివారు పనిని గురించి మాట్లాడితే అది కేవలం జాబ్ కాదు, అది మీ వ్యక్తిత్వం యొక్క భాగం. ఈ వారం కార్యాలయంలో మీ ప్రతిభను చూపించే మంచి అవకాశాలు కనబడుతున్నాయి. మండే, వెనస్డే, నవంబర్ ఇరవై రెండు, ఇరవై నాలుగు మీకు కొత్త పనులు అప్పగించే అవకాశం, మీ ఐడియాలు మెచ్చుకోవడం, మీ మాటకు విలువ పెరగడం, లీడర్షిప్ తీసుకునే పరిస్థితి రావడం, మీపై నమ్మకం పెంచే సీనియర్లు. థర్స్డే, సాటర్డే, నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఏడు ఇక్కడ కొంచెం స్పీడ్ తగ్గవచ్చు. కొంత ప్రెషర్, కొంత డెడ్లైన్స్, కొంత మాట్లాడుకోవలసిన విషయాలు ఉంటాయి. మీ మాటలపై జాగ్రత్తగా ఉండాలి. సండే, నవంబర్ ఇరవై తొమ్మిది మీ వారం మొత్తం చేసిన పనికి రివ్యూ చేసుకునే రోజు. పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహించాలి. ఉద్యోగ మార్పు గురించి ఈ వారం అప్లై చెయ్యడం మంచిదే, కానీ ఆఫర్ రావాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాలి. బాస్తో మాట్లాడేటప్పుడు మీరు నిజంగా చెప్పాలనుకున్నది నెమ్మదిగా పాయింట్ టు పాయింట్ చెప్పాలి. ఎమోషన్ కాకుండా లాజిక్ ఉపయోగిస్తే మీ విజయం ఖాయం. నాలుగు ఆర్థిక స్థితి, ఆదాయం, ఖర్చులు, పెట్టుబడులు. కుంభరాశివారు సాధారణంగా ధనం సంపాదించడంలో తెలివిగా ఉంటారు. కానీ దాన్ని జాగ్రత్తగా ఉపయోగించడం కొంచెం కష్టమైపోతోంది. ఈ వారం కూడా ఇదే థీమ్. ఆదాయం, చిన్న పెద్ద ఆదాయాలు కనిపిస్తాయి. మీ సైడ్ హస్టిల్స్ మెరుగ్గా పనిచేస్తాయి. పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశం. ఖర్చులు, హఠాత్తుగా వచ్చే ఖర్చులు, కుటుంబానికి సంబంధించిన ఖర్చులు, మీ మీదే మీరు పెట్టుకునే లగ్జరీ ఖర్చు. పెట్టుబడులు, స్టాక్ మార్కెట్లో రిస్క్ తగ్గించండి. దీర్ఘకాల పెట్టుబడులు మంచివి.
ఆకస్మిక పెట్టుబడులు మానండి. మనీ ఫ్లో బలపడడానికి పూజా సూచన. శనిగ్రహానికి దీపం వెలిగించడం ఈ వారం అత్యంత శ్రేష్టం. ఆరు. ప్రేమ, సంబంధాలు అండ్ భావోద్వేగాలు. సంబంధాలలో ఈ వారం రెండు రంగులు కనిపిస్తాయి. ఆనందం కూడా, ఆలోచనలు కూడా. జంటల కోసం మీరివ్వురి మధ్య చిన్న అపోహలు రావచ్చు, కానీ అదే రోజు క్లియర్ చేయగలుగుతారు. ఒకరికొకరు తోడు నిలిచే సమయం. రిలేషన్లో ఒత్తిడిని పక్కన పెట్టండి. సింగిల్స్ కోసం ఒక కొత్త పరిచయం ద్వారా ప్రేమ మొలకెత్తే అవకాశాలు. పాత ప్రేమికుడు తిరిగి సంప్రదించే సూచనలు. మీరు చెప్పాలనుకున్న మాట చెప్పడానికి మంచి టైం. భావోద్వేగ స్థితి. మీరు ప్రేమలో ఎంత నిష్కపటంగా ఉంటారో అంతే మీకు తిరిగి వస్తుంది. కానీ తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఏడు. కుటుంబం అండ్ ఇంటి వాతావరణం. ఈ వారం కుటుంబ స్థితి కుంభరాశి వారికి పెద్ద శక్తి ఇస్తుంది. కొన్ని చోట్ల చిన్న చిన్న విభేదాలు వచ్చినా కూడా మీరు చెప్పే ఒక్క మాట వాతావరణాన్ని మార్చేస్తుంది. పెద్దల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. వృద్ధులకి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఇంట్లో కొత్త ఆలోచనలు, ఇంటి మార్పులు, డెకరేషన్, చిన్న కొనుగోళ్లు, ప్రయాణ ఆలోచనలు. అన్నచెమ్మెళ్ల మధ్య అనుబంధం బలపడుతుంది. మీరు వారికి సహాయం చేసే పరిస్థితి వస్తుంది. ఎనిమిది. విద్య, పరీక్షల ఫలితాలు. కుంభరాశి విద్యార్థులకు ఈ వారం మనసు కేంద్రీకరణ కీలకం. బుధుడి అనుకూలత వల్ల మీకు చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. ఏం బాగా జరుగుతోంది? క్లారిటీ పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. కఠినమైన సబ్జెక్ట్స్ కూడా అర్థమవుతాయి. ప్రాజెక్ట్ వర్క్ బాగా చేస్తారు. జాగ్రత్తలు: మొబైల్ దూరంగా పెట్టండి. రాత్రి లేటుగా చదవడం కష్టమవుతుంది. హెల్త్కి విరామం ఇవ్వండి. ఈ మొత్తం ప్రయాణంలో మీకు ఏదైనా పెద్ద ప్రణాళిక చెయ్యాలనిపిస్తుంది. ఒకటి. ఆరోగ్యం, శరీరం, మనసు స్థితి. ఆరోగ్యమనేది కుంభరాశి వారికి ఈ వారం ప్రధానంగా దృష్టి పెట్టాల్సిన విషయం. చిన్న చిన్న సమస్యలు, అలసట, నిద్రలో లోపం, జీర్ణ సమస్యలు, ఒత్తిడి వల్ల తలనొప్పి. ఎలా మెరుగుపరుచుకోవాలి? ఉదయం నీటితో నడక, తేలికపాటి ఆహారం, మొబైల్ స్క్రీన్ టైం తగ్గించండి, ధ్యానం చెయ్యండి. ఐదు నిమిషాలు కూడా చాలు. తొమ్మిది. ఈ వారం మీకు సహకరించే గ్రహశక్తులు. ఈ వారం మీరు బలంగా అనుభవించే గ్రహాలు శని, బుధుడు, చంద్రుడు. ఈ గ్రహాలు సమతుల్యంగా ఉన్నాయి. కానీ చంద్రుడు కొన్ని రోజుల్లో మీ మనసులో కొంత భయం రేపవచ్చు. అలాంటప్పుడు ఆందోళన వద్దు. పది. శుభ సమయాలు, శుభ రంగులు, శుభ సంఖ్యలు. శుభ సమయాలు: ఉదయం ఎనిమిది పదిహేను నుంచి పది, మధ్యాహ్నం రెండు ఐదు నుంచి మూడు నలభై, సాయంత్రం ఆరు ఇరవై నుంచి ఏడు. శుభ రంగులు: గాఢ నీలం, పసుపు, గ్రే. శుభ సంఖ్యలు నాలుగు, ఏడు, ఎనిమిది. ఈ వారం కుంభరాశివారు తప్పక చెయ్యాల్సినవి. చెయ్యాలి. అర్థమయ్యే వరకు ఓపిక పాటించండి. కుటుంబంతో మాట్లాడండి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. పని విషయంలో కొత్త పద్ధతి ప్రయత్నించండి. చెయ్యకూడదు: కోపంతో నిర్ణయాలు, లాభమాశించి వెంటనే పెట్టుబడులు, రాత్రి లేటు వరకు ఒత్తిడితో పని, సంబంధాలలో పోలికలు, పాత విషయాలు గుర్తు చేయడం.
ఒకటి, గ్రహాల గమనం మీ జీవితంపై ప్రభావం, ఇన్డెప్త్ ప్లానెటరీ అనాలిసిస్. ఈ వారం కుంభరాశి వారు ఎదుర్కొనే అనుభవాలు చాలా వరకు శని, బుధుడు, చంద్రుడు, కుజుడు అనే నాలుగు గ్రహాల ప్రభావంతో నడుస్తాయి. వీటి ప్రత్యేక స్థితి మీ దినచర్యలో మార్పులను తెస్తుంది. స్టార్ శని ప్రభావం, క్రమశిక్షణ, స్థిరత్వం. శని మీ రాశికి అధిపతి. ఈ వారం మీపై ప్రత్యేక శిక్షణలా పనిచేస్తాడు. పని మీద ఫోకస్, అనవసర వ్యక్తులను దూరం పెట్టడం, బాధ్యతలపై దృష్టి పెట్టడం, జీవితంలో కొత్త దిశను ఆలోచించడం, ఇవన్నీ శనిగ్రహం మీకు చెప్పే పాఠాలు. స్టార్ బుధుడి ప్రభావం, మాట, మేధస్సు, కమ్యూనికేషన్. ఈ వారం మీరు చెప్పే ప్రతి మాటకు విలువ ఉంటుంది. మీ ఆలోచనలు పదునుగా ఉంటాయి. మీ ప్లానింగ్ అతి మంచిది. పేపర్ వర్క్, డాక్యుమెంట్స్, మాట్లాడే అవసరమున్న పనులు బాగా జరుగుతాయి. స్టార్ చంద్రుడు, భావోద్వేగాల నియంత్రణ. ఈ వారం రెండు మూడు రోజులు మనసు కొంత బరువుగా అనిపించవచ్చు. అది చంద్రుడి ప్రభావం. మీరు ఎవరికైనా ఎదురు పలకడం కాకుండా కొంత మౌనంగా ఉండడం మంచిది. స్టార్ కుజుడు, శక్తి, ఆతురత. కుజుడు మీకు శక్తిని ఇస్తాడు, కానీ కొన్ని సమయాల్లో ఆవేశం కూడా కలిగించవచ్చు. కాబట్టి నిర్ణయాలను మెల్లగా తీసుకోండి. పది, ఆర్థిక వ్యవహారాలు, ఆదాయం, ఖర్చులు, పెట్టుబడులు. ఇది మరింత వివరంగా. ఆదాయం, మీ కృషి ఫలితంగా చిన్న చిన్న ఆదాయాలు వస్తాయి. సైడ్ జాబ్, ఫ్రీలాన్స్ చేసేవారికి ఇది అత్యంత మంచి వారం. ఖర్చులు, ఈ వారం మూడు రకాల ఖర్చులు ఎక్కువ. ఒకటి, ఆరోగ్యం మీద. రెండు, ప్రయాణం మీద. మూడు, కుటుంబ అవసరాల మీద. పెట్టుబడులపై ప్రత్యేక సూచనలు. త్వరగా నిర్ణయం తీసుకోకండి. భూమి కొనుగోలు ఆలోచనైతే వేచి చూడండి. స్టాక్స్లో స్వల్పకాల పెట్టుబడి వద్దు. డబ్బు నిలవాలంటే ప్రతి శుక్రవారం చిన్న శనిగ్రహ పూజ లేదా తిలపాకులు దానం చెయ్యడం మంచిది. ఏడు, ప్రేమ సంబంధాలు లోతుగా. జంటల కోసం మీ మాటలు సాఫ్ట్గా ఉంటాయి. సంబంధం పట్ల బాధ్యత పెరుగుతుంది. ఎటువంటి పెద్ద తగువులు రావు. మీలో ఒకరితో ఒకరు ప్లానింగ్ చేసుకునే సమయం. పిల్లల విషయంలో శుభవార్తలు కూడా రావచ్చు. సింగిల్స్ కోసం తొందరపడి నిర్ణయం తీసుకోకండి. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో ఒక మంచి పరిచయం కలిసే అవకాశం. ప్రేమలో మీరు చూస్తున్న ఆ నిజాయితీ ఈ వారం కనిపిస్తుంది. పది, కుటుంబం, ఇంటి వాతావరణం. ఈ వారం ఇంట్లో పెద్దలు మీ నిర్ణయాన్ని గౌరవిస్తారు. ఇంట్లో మీ మాట వింటారు. ఇంటి అవసరాలు నెరవేర్చడానికి మీరు ముందుంటారు. చిన్న వేడుక గుమిగూడే అవకాశముంది. స్టార్ తల్లిదండ్రుల ఆరోగ్యం కొంచెం జాగ్రత్త. చిన్న చిన్న సమస్యలు, అలసట లేదా చిన్న జ్వరాలు. పది, ఆరోగ్యం, శరీరం, మనస్సు. శరీర స్థితి, అలసట, తలనొప్పి, అధిక ఆలోచన వల్ల ఒత్తిడి. నివారణ, నీళ్లు ఎక్కువ తాగండి. రాత్రి పదకొండు తరువాత ఫోన్ వాడకండి. రోజుకు పది నిమిషాల ధ్యానం. ప్రత్యేక సూచన, క్రమం తప్పకుండా నడక చేస్తే ఈ వారం ఆరోగ్యంగా గడుస్తుంది.
గ్రహశక్తులు.
ఈ వారం మీకు ఏమి నేర్పిస్తున్నాయి? ఈ వారం గ్రహాలు కుంభరాశివారికి సూచిస్తున్న మూడు ప్రధాన విషయాలు. వెంటనే మాటను నియంత్రించు. బుధుడు మీ రాశిని బలంగా ప్రభావితం చేస్తాడు. మీరు పలికే ప్రతి మాటకు బలముంటుంది. కాని అదే మాట కొన్నిసార్లు ఎవరినైనా నొప్పించే అవకాశం. ఈ వారం మృదుత్వం, స్పష్టత, ధైర్యం ఇవి మీ మాటల్లో ఉండాలి. వెంటనే పనికి పట్టుదల పెంచు. శనిగ్రహం చెబుతున్న సందేశం ఇదే. మీరు చేస్తున్న పని వెంటనే ఫలితం ఇవ్వకపోయినా ఈ వారం వేసే పునాది భవిష్యత్తులో అద్భుత ఫలితాలు ఇస్తుంది. వెంటనే సంబంధాలను కాపాడుకో. చంద్రగ్రహం మీ భావాలను మృదువుగా చేస్తాడు. కొన్ని రోజులలో మనసు ఒత్తిడిగా ఉన్నా మీరు ప్రేమించేవాళ్లను దూరం చెయ్యొద్దు. భాగం రెండు, ఉద్యోగం వారం మొత్తం లోతైన వివరాలు. భాగం రెండులో సాధారణ ఉద్యోగ ఫలితాలు చెప్పాం. ఇప్పుడు లోతుగా. స్టార్ రోజువారీ పనితీరుపై గ్రహాల ప్రభావం. వెంటనే నవంబర్ ఇరవై రెండు ఫోకస్ రోజు. మీరు చేసే పనులన్నీ సరైన దారిలో సాగుతాయి. మీరు మాట్లాడే మాటలను జాగ్రత్తగా ఉపయోగిస్తే బాస్ మీపై మంచి అభిప్రాయం కలిగి ఉంటారు. వెంటనే నవంబర్ ఇరవై మూడు మీ స్కిల్ బయటపడే రోజు. ఈ రోజు మీరు ఎవరికైనా పనిలో సాయం చేస్తారు. దానివల్ల మీ ప్రతిష్ఠ పెరుగుతుంది. మీరు ఇచ్చే సూచనలు విజయవంతమవుతాయి. వెంటనే నవంబర్ ఇరవై నాలుగు వాదనలు వద్దు. ఈ రోజు ఆఫీస్లో చిన్న అపోహలు చోటు చేసుకోవచ్చు. సహోద్యోగులు మీ మాటను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం. మాట తక్కువగా, పని ఎక్కువగా చెయ్యండి. వెంటనే నవంబర్ ఇరవై ఐదు బలమైన రోజు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది సరిగానే ఉంటుంది. ఈ రోజు మీకు కొత్త బాధ్యతలు, కొత్త ప్రాజెక్టులు, మీపై నమ్మకం పెరగడం. వెంటనే నవంబర్ ఇరవై ఆరు డాక్యుమెంట్ పనుల్లో విజయం. ఇంటర్వ్యూలు, పేపర్ వర్క్, ట్రాన్స్ఫర్, ప్రమోషన్, హడావుడి ఏదైనా ఉన్నా ఈ రోజు శుభం. వెంటనే నవంబర్ ఇరవై ఏడు ప్రశంసలు వచ్చే రోజు. ఈ రోజు మీ కృషిని అందరూ గుర్తిస్తారు. మీరు చెప్పే ప్రణాళిక బలంగా ఉంటుంది. వెంటనే నవంబర్ ఇరవై ఎనిమిది ధైర్య నిర్ణయాలు. ఈ రోజు మీరు ఆఫీస్లో మాట చెప్పినప్పుడు అందరూ వినే రోజు. వెంటనే నవంబర్ ఇరవై తొమ్మిది వారం ముగింపు శుభం. మీ పనిలో మీ విలువ పెరిగి కనిపిస్తుంది. మీరు ఎవ్వరిని ఇంప్రెస్ చెయ్యాలనుకుంటే ఇదే సరైన రోజు. భాగం మూడు వ్యాపారం చేసే కుంభరాశి వారికి. మీరు బిజినెస్ చేస్తే ఈ వారం అనుకున్నదానికంటే బెటర్. వెంటనే కొనుగోలు, అమ్మకాలు బాగా కదులుతాయి. కొత్త కస్టమర్లు, పాత కస్టమర్లు తిరిగి రావడం, చిన్న లాభాలు పెద్దగా మారే అవకాశం. వెంటనే భాగస్వామ్య వ్యాపారాలు. ఈ వారం భాగస్వామి మీపై ఆధారపడతారు. మీ ఆలోచనలు బలంగా ఉంటాయి. కానీ ఇరవై నాలుగు తేదీ చిన్న వాదనలు రావచ్చు. వెంటనే కొత్త పెట్టుబడులు. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు అత్యంత శుభం. చిన్న పెట్టుబడులు మంచి లాభాలు, పెద్ద పెట్టుబడులు వేచి ఉండడం మంచిది. వెంటనే అప్పులు. ఈ వారం అప్పులు కొంత పూర్తిగా చెల్లించగలుగుతారు. ఎవరి వద్ద నుండో రాబడి వచ్చే అవకాశం. భాగం నాలుగు డబ్బు, లాభం, ఆర్థిక రహస్యాలు. Deep money flow analysis. Star డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది తేదీలు మీ డబ్బు శుభదినాలు. స్టార్ అనుకోని డబ్బు వచ్చే అవకాశం. పాత బకాయిలు, రీఫండ్, చిన్న జీతం పెరుగుదల, సైడ్ ఇన్కమ్. స్టార్ ఖర్చులు. ఈ వారం ఎక్కువ ఖర్చు ఎక్కడా? ఆరోగ్యం, ప్రయాణం, ఇంటి కొనుగోలు వస్తువులు. స్టార్ సేవింగ్స్ ఎలా చెయ్యాలి? ఇది మీ ఆర్థిక శుభవారం కావాలంటే ఇరవై నాలుగు తేదీ ఖర్చును ఆపండి. ఇరవై ఏడు నుండి సేవింగ్స్ ప్రారంభించండి. శనివారం దేవాలయంలో నువ్వుల నూనె దీపం వెలిగించండి. భాగం ఐదు, ప్రేమ, సంబంధాలు, భావోద్వేగాల లోతు. ఇది కుంభరాశి వారికి అత్యంత ముఖ్యమైన విభాగం. ఈ వారం మీరు ప్రేమలో ఎదుర్కొనే అనుభవాలు ఇలా. భాగం ఆరు, జంటల కోసం ప్రత్యేకంగా. వెంటనే చిన్న వివాదాలు పెద్ద ప్రేమ. ఇరవై నాలుగు తేదీ చిన్న అపోహలు రావచ్చు, కానీ ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో సంబంధం బలపడుతుంది. మీరు మాట్లాడే మాటలు నమ్మకం, ఆదరణ, అండదండ వారి మనసుకు ఆనందమిస్తాయి. వెంటనే పెళ్లి విషయాలు. పెళ్లి గురించి మాట్లాడుతున్న జంటలకు ఈ వారం పెద్దలు అంగీకరించే సూచన బలంగా ఉంది, ప్రత్యేకంగా ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది తేదీలలో. వెంటనే సింగిల్స్ కోసం ప్రత్యేకంగా ఈ వారం మీకొక బలమైన సందేశం. ప్రేమలో తొందరపడవద్దు, నిజమైన వ్యక్తి దగ్గర పడుతున్నాడు. ఇరవై ఏడు తేదీ, ఇరవై ఎనిమిది తేదీ ఈ రెండు రోజుల్లో మీకు ఎవరైనా పరిచయమవుతారు. వారు మీ ఆలోచన శైలిని అర్థం చేసుకునేవారు. వెంటనే మీరు ఇష్టపడుతున్న వ్యక్తి ఉంటే ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మాట్లాడండి, సానుకూలత ఉంటుంది. భాగం ఆరు, కుటుంబంలో మీ పాత్ర. ఈ వారం మీ స్థానం. వెంటనే మీరు ఇంటి పెద్దలాంటి వ్యక్తి. ఈ వారం అందరూ మీకే అడిగి తెలుసుకుంటారు. మీ మాట ఇంట్లో శుభప్రదంగా ఉంటుంది. వెంటనే కుటుంబంలో చిన్న వేడుక. ఇరవై ఆరు తేదీ ఇంట్లో శుభకార్యం లేదా ఎవరో ఒకరు మంచి వార్త చెప్పే అవకాశం. వెంటనే పిల్లల విషయంలో పిల్లలు చదువులో లేదా పోటీ పరీక్షల్లో పురోగతి చూపుతారు. వెంటనే తల్లిదండ్రుల ఆరోగ్యం కొంచెం జాగ్రత్త. ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా బాధపడాల్సిన అవసరం లేదు. భాగం ఏడు, ఆరోగ్యం, శరీరం, మనసు లోతైన రీడింగ్. వెంటనే మీరు ఎదుర్కొనే చిన్న సమస్యలు అలసట, తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన. వెంటనే మూడు ప్రత్యేక సూచనలు. ఒకటి, రాత్రిళ్లు పదకొండు తరువాత మొబైల్ వాడద్దు. రెండు, రోజుకు కనీసం ఇరవై నిమిషాల నడక. మూడు, ఆదివారం నిమ్మరసం త్రాగడం. భాగం ఎనిమిది, ఆధ్యాత్మిక రహస్య శుభ ఫలితాలు. ఈ వారం గ్రహాలు చెబుతున్న ఆధ్యాత్మిక సందేశం ఇలా. వెంటనే శనిగ్రహ ఆశీర్వాదం. కుంభరాశి వారికి శని రక్షణ ఎక్కువ. శనివారం నల్ల నువ్వులు లేదా నువ్వుల నూనె దీపం వెలిగిస్తే అడ్డంకులు తొలగుతాయి, లాభం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. వెంటనే హనుమాన పూజ. ఈ వారం మీకు హనుమాన్ ఆశీర్వాదం బలంగా ఉంటుంది. చిన్నగా హనుమాన్ చాలీస చదవండి. భాగం తొమ్మిది, ఈ వారం కుంభరాశి వారికి రహస్య శుభ సందేశం. షా, మీరు ఎదురుచూస్తున్న విషయం వారంలో రెండు దఫాలు మీకు దగ్గర పడుతుంది. దాన్ని కోల్పోకండి. షా, మీరు మాట్లాడే మాట మీ భవిష్యత్తుకు తాళం చెవి. షా, మీ ఆలోచన పెద్దది, ప్రపంచం దాన్ని అర్థం చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. షా, వారాంతంలో గ్రహాల ప్రత్యేక ప్రభావం. శని, మీ రాశిలో శని ఉండడం వల్ల ఈ వారాంతం మీరు తీసుకునే నిర్ణయాలు వన్ దూరదృష్టితో ఉంటాయి. టూ కొన్ని ఆలస్యాలు ఉన్నప్పటికీ పరిణామాలు మంచిగా వస్తాయి. త్రీ బాధ్యతలను నీరసంగా కాక బలంగా స్వీకరిస్తారు. ఈ మూడు రోజులలో శనిగ్రహం మీకు ధైర్యపడి ముందుకు సాగు అని ఇచ్చే సందేశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. భాగం రెండు, ఆధ్యాత్మిక పురోగతి, మనసులో స్పష్టత. ఈ మూడు రోజులు మీలో వన్ ప్రశాంతత, టూ, ఆలోచనల్లో పచ్చదనం. త్రీ, సందేహాలకు సమాధానాలు. ఫోర్, చెయ్యాలి అనుకున్న పనులకు అంతరంగ శక్తి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ధ్యానం లేదా కొన్ని నిశ్శబ్ద క్షణాలు గడపడం వల్ల ఇంకా గొప్ప మార్పులు వస్తాయి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఇదే రోజులు మళ్లీ పెంచుతాయి. భాగం మూడు, కుటుంబం, ఇంటి వాతావరణం, భావోద్వేగ బంధాలు. కుటుంబంలో కొన్ని చిన్న చిన్న చర్చలు జరిగే అవకాశం ఉన్నప్పటికీ అవి పెద్ద సమస్యలకు దారితీయవు. ఈ వారాంతంలో కుటుంబ ఫలితం పాత మనస్పర్ధలు తగ్గిపోవడం, ఇంట్లో ఎవరో ఒకరు మీ సలహాను అంగీకరించడం, మీ మాటకు విలువ పెరగడం, దూరంగా ఉన్న బంధువుల నుండి సమాచారం రావడం. పెద్దవారి మాటలలో మీకు దారి చూపే శక్తి ఉంటుంది. భాగం ఐదు, ప్రేమ, జీవిత భాగస్వామి, వివాహ యోగాలు. ఈ రోజుల్లో ప్రేమ సంబంధం ఉన్నవారు భావోద్వేగంగా బలపడతారు. మీరు చెప్పాలనుకున్న ఒక ముఖ్యమైన విషయం ఈ రోజుల్లోనే చెప్పి ఫలితం పొందగలరు. వివాహం గురించి ఆలోచిస్తున్న వారు వన్, పెద్దలతో మాట్లాడితే అంగీకారం దొరుకుతుంది. టూ, మీ రాశికి శుభమైన సంభాషణ, సంప్రదింపు రోజులు ఇవే. త్రీ, ఆలస్యంగా ఉన్న మీ జతకట్టే యోగాలు ముందుకు కదులుతున్నాయి. వివాహితులకు సంబంధంలో సమతుల్యత పెరుగుతుంది. భాగస్వామి మీ పట్ల అంత అర్థం చేసుకునే దశలో ఉంటారు. భాగం యారు, ఉద్యోగం, టార్గెట్, వారాంతపు పనుల ప్రభావం. చాలా మందికి ఈ వారాంతం అలసటను తొలగించేలా ఉంటుంది. కానీ మీ రాశికి మాత్రం ప్లాన్, ఛాలెంజ్, రిజల్ట్ అనే మూడు దశల్లో పురోగతి ఉంటుంది. పెండింగ్ వర్క్ పూర్తి చేయగలరు. పై అధికారులు మీ పనిపై సంతృప్తి వ్యక్తం చేస్తారు. కొత్త ప్రాజెక్ట్కి అనుమతి వచ్చే రోజు ఇదే కావచ్చు. ఇంటర్వ్యూలకు మంచి సమయం. ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి ప్రయోజనం. ఉద్యోగం మార్పు గురించి ఆలోచిస్తున్నవారు తరువాత వారం చర్యలు ప్రారంభించవచ్చు. భాగం ఏడు, ధనం, ఆర్థిక పదును, లాభనష్టాలు. ఈ రోజులు సేవింగ్స్ ప్లస్ ఆకస్మిక లాభం అనే రెండు శక్తులను కలిగి ఉంటాయి. మీకు వచ్చే అవకాశాలు: వన్, ఎవరో ఇచ్చిన డబ్బు తిరిగి రావడం. టూ, ఆపేసిన పనికి ఫైనాన్స్ లభించడం. త్రీ, చిన్న పెట్టుబడులు లాభం ఇవ్వడం. ఫోర్, డిజిటల్ లేదా ఆన్లైన్ ద్వారా ఆదాయం పొందడం. ఖర్చులు: ఇంటి మరమ్మతులు, విద్య, ఆరోగ్యానికి సంబంధించిన చిన్న ఖర్చులు, కుటుంబ కార్యక్రమాలకు కొంత ఆదాయం వెళుతుంది. కానీ ఇవి ఉపయోగకరమైన ఖర్చులు అన్నమాట ఖాయం. భాగం తొమ్మిది, శత్రు దృష్టి, అడ్డంకులు. ఈ రోజుల్లో మీ రాశి మీద కుజ ప్రభావం కొంచెం అద్దంలో పడినట్టుగా ఉంటుంది. కానీ అది చెడు కాదు. మీకు తెలివితేటలు పెరుగుతాయి. మీకు ఎదురయ్యే చిన్న సమస్యలు, అవసరం లేని చర్చలు, పాత కోపం మళ్లీ తలెత్తడం, ఇతరుల కష్టాల్ని మీరు పరిష్కరించాల్సిన పరిస్థితి, ఇవి అన్నీ తాత్కాలికమే. మీకు ఉన్న శాంతి, బుద్ధి, విలక్షణ ఆలోచన శక్తి బాధలను సులభంగా తగ్గిస్తుంది. విద్య, పోటీ పరీక్షలు, విదేశీ అవకాశాలు. విద్యార్థులకు ఇవి అత్యంత శుభమైన రోజులు. లోపల ఉండే భయం పోయి చదువులో జోరు పెరుగుతుంది. పోటీ పరీక్షలకు వన్, అనుకున్న ప్రశ్నలే రావచ్చు. టూ, గట్టిగా చదవడానికి మానసిక శాంతి వస్తుంది. త్రీ, దృష్టి ప్లస్ ఫోకస్ అధికం. విదేశీ చదువు, ఉద్యోగం. ఈ వారాంతం అప్లికేషన్లు పంపితే మంచి ఫలితం ఉంటుంది.